Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఇది మా బావ బండి అప్పి సిటీ. ఈ బండి రన్నింగ్లో బాగా ఎగరేస్తుందంట ఫ్రంట్ అనేది. మనోడు అసలే వెయిట్ కలర్ కాబట్టి, వెయిట్ బాగుండదు కాబట్టి బండి అనేది మనం ఈ బండ్లకి షాక్ అప్ గేర్ కొద్దిగా అయినా కానీ మన బాడీ మీద లోడ్ పెడుతుంది అనమాట గుంటెక్కినప్పుడు. కాబట్టి ఇప్పుడు దీనికి మన బండి బాగా స్మూత్ వచ్చేటట్టు చేయరా అని చెప్పి చెప్పిండు అనమాట. దీని షాక్ అప్ గేర్ చూస్తే దీనికి షాక్ అప్ గేర్ నిజంగా షాక్ అప్ గేర్ బాగా హార్డ్ అయింది అనమాట. ఒకసారి ఎక్కి చూపిస్తే చూడండి, చూడండి ఎలా ఉంది అనేది. అసలు గింత కూడా యాక్షన్ అనేది లేదనమాట. ఎలా ఊపితే అలానే ఉన్నట్టుంది, కానీ గింత కూడా బండి అనేది యాక్షన్ లేదనమాట. భూమి తగిలి రోడ్డు తగిలి. ఇప్పుడు దీన్ని ఇంకి పీకేసి నాకు ఈ అప్పి సిటీ ఇది నచ్చలేదు అనమాట. దీన్ని తీసేసి అప్పి లెక్క స్మూత్ ఉండేటట్టు అప్పి షాక్ అప్ గేరు ప్లస్ అప్పి స్ప్రింగ్ వేసి సెట్ చేద్దాం. చూడండి ఎలా ఉంటుంది అనేది. స్మూత్ మామూలుగా ఉంటుంది అనమాట, రేంజ్లో ఉంటుంది స్మూత్. అలా చేస్తే ఈ బండిని ఇప్పుడు అప్పుడు స్మూత్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట. ఇది ఏంటంటే చిన్నది కాబట్టి షాక్ అప్ గేర్ అనేది మనకు కొద్దిగా జల్దీ హార్డ్ కావడం అనేది జరిగింది. చిన్నది కాబట్టి షాక్ అప్ గేర్ స్ప్రింగ్ అది అప్పి దానికి దీనికంటే కొద్దిగా హెవీ ఉంటుంది కాబట్టి స్ప్రింగ్ అయినా షాక్ అప్ గేర్ అయినా స్టాండర్డ్ ఉంటుంది. ప్లస్ దీనికి వేసి మస్తు స్మూత్ ఉంటుంది అనమాట. ఇప్పుడు దీన్ని టోటల్గా పీకేసి మనం సెట్ చేద్దాం. షాక్ అప్ గేర్ తీసుకొచ్చిన ఇది అప్పిది అనమాట, గ్రూవ్స్ కంపెనీ వాళ్ళది. చూడండి, ఇప్పుడు దీన్ని మనం బయట తీద్దాం. ఇది అప్పి షాక్ అప్ గేరు చూసారుగా, హెవీ, దాని ఏమో కొద్దిగా చిన్నగా ఉంటుంది అనమాట. తర్వాత స్ప్రింగ్ అనమాట. చూసారుగా, ఈ రెండు కూడా ఎలా ఉంటాయి, ఇంత హెవీ ఉంటుంది అనమాట అప్పిది, తెలుసుగా. ఓకే, ఇప్పుడు దీనికి మనం సెట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్. షాక్ అప్ గేరు స్ప్రింగ్ రెండు ఫిట్టింగ్ మొత్తం కూడా అయిపోయింది. ఇప్పుడు మనోడు ఒకసారి బండి వారు మా బావ ఎక్కి చూస్తారు ఒకసారి ఎలా ఉందనేది యాక్షను, ఎలా ఉంది యాక్షను. ఎక్కు పైకి కిందకు ఊపు, చూసి ఎలా ఉందని యాక్షను. ఊపుతూ చూడండి పైకి కిందికి యాక్షన్ ఎలా ఉందని ఎక్కి ఫ్రంట్ ఎక్కు చూసారా ఎలా ఉందనేది యాక్షన్, పైకి కిందికి స్మూత్నెస్ ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు మనం సింపుల్గా షాక్ అప్ గేర్ స్ప్రింగ్ రెండు కూడా ఎలా మూవ్ అవుతున్నాయి అనేది. సో మనోడు ఇప్పుడు లోపలికి ఎక్కుతుండు, చూసారు అంత దిగిందనేది. హెవీ మనిషి అనమాట మనోడు. ఓకే, ఇప్పుడు బండి స్టార్ట్ చేసారి, స్టార్ట్ చేసేసారి ఒక రౌండ్ పోయేద్దాం ఎలా ఉంటుంది అనేది గుంటలలో. స్టార్ట్ చేయబా పోనిస్తాడు మనోడు. ఇప్పుడు నేను కూడా ఎక్కుదాం. సాహిబ్ గారు ఎక్కు, లోనికి ఎక్కు,
ఒకసారి పోనిచ్చి దించుగా ఇది గుంట ఉంటుందా?
పోనీ. ఓకే ఫ్రెండ్స్, బండి ఇప్పుడు మనం తీసుకొచ్చింది, ఇప్పుడు బండి వచ్చేసి ఇప్పుడు మనం మొత్తం గుంటల రోడ్డు తీసుకొచ్చినాం అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ ట్రైల్ చూద్దాం ఎలా పోతుంది గుంటలలో, షాక్ అప్ గేర్ ఎలా పైకి కిందికి మూవింగ్ అవుతుందో చూద్దాం. ఓకే, ఇప్పుడు మనం ఎక్కుతున్నాం డ్రైవింగ్. దా బయట గేర్ వేసిన ఫస్ట్ చెకింగ్ అనమాట. ఇక్కడ మెయిన్ గుంటలు ఉన్నాయి. ఓకే, బండి మూవ్ అవుతుంది అనమాట. ఇది మెయిన్ గుంటలో చూడండి ఎలా ఉందనేది, పైకి కిందికి మూవింగ్. తర్వాత ఎక్కడ కూడా గుంటలో పెడుతున్నా బండిని. చూసారా, ఎంత కూడా శబ్దం అనేది రాకుండా మూవింగ్ అవుతుంది అనమాట.
అంత కొట్లో కూడా బాగానే ఉంది కదా సాహెబ్ గారు? ఉరుకు స్పీడ్. ఓకే ఫ్రెండ్స్, బండి గింత కూడా గుంటలలో దూకితే శబ్దం అనేది గింత కూడా అనమాట ఫ్రంట్. ఇప్పుడు స్లో మోషన్. ఓకే, ఇప్పుడు ఇంకోసారి మనం నీట్గా ఒకసారి కెమెరా కరెక్ట్ టైర్ స్ప్రింగ్ దగ్గర పెడతాం అనమాట. స్ప్రింగ్ యాక్షన్ ఎలా ఉందని కొద్దిగా నీట్గా చూడండి. ఇప్పుడు స్లో మోషన్లో తీస్తున్నాం, ప్లస్ మామూలు నార్మల్లో తీస్తున్నాం అనమాట, స్పీడ్లో తీస్తున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారుగా ఈ బండి మనం ఈ యొక్క షాకప్ గేర్, అప్పి షాకప్ గేర్ అప్పి సిటీకి వేస్తే ఎలా ఉందనేది స్మూత్నెస్. ఇది ఏంటంటే గతంలో ఓల్డ్ మోడల్కి ఉంది, కాకపోతే మనం చేసిందంటే లేటెస్ట్ మోడల్ బండి అనమాట. గతంలో చేసి అది ఫస్ట్ స్టార్టింగ్ సిటీ అప్పి వాళ్ళకి, ఇది న్యూ మోడల్ 2016 మోడల్, 16 మోడల్ బండికి మనం చేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఎలా ఉంది బా?
మంచిగా ఉంది అసలు, బరాబర్. అసలు గుంట కూడా దూకినా కూడా కొద్దిగా యాక్షన్ బరాబర్గా ఇస్తుంది.
నీకు వెయిట్ సరిపోతుందా?
అసలు బరాబర్.
ఎంతవరకు బాగుందా? ఇప్పుడు బాగుందా?
ఇంతకుముందు టక్కన గుద్దుకునేది, ఇప్పుడు ఏంటంటే అసలు గుద్దుకోవట్లే, యాక్షన్ ఇస్తుంది.
ఇదివరకు చిన్న షాకప్ గేర్ ఉండటం వల్ల బండి అనేది గుంటలో పోయినప్పుడు హార్డ్గా ఉండటం వల్ల అది హార్డ్ అయ్యి తొందరగా హార్డ్ ఉండటం వల్ల ఏంటంటే మనకి అది షాకప్ గేర్ అనేది మెయిన్ బాడీ గుద్దుకుంటుంది అనమాట యాక్షన్ లేనప్పుడు. ఇది ఏంటంటే అలా లేదు, ఇది మెయిన్ అప్పిది కాబట్టి ఇది మొత్తం హెవీ ఉంటుంది కాబట్టి గుంటలో కూడా స్మూత్గా ఉందంట. మాకు ఇప్పుడు అక్కడ నుండి వచ్చేటోళ్ళు మాకే వచ్చినట్లేదు అనమాట. ఇంకా మనోడికి ఎలా ఉంటుందని మీరు ఆలోచించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.